యజుర్వేదం 23వ అధ్యాయం 26వ మంత్రము. ఇందులోని విషయము రాష్ట్రమునకు రాజ్యలక్ష్మి ఏమిటనే విషయం ఇందులో ఇవ్వబడింది. ఓం ఊర్ధ్వామేన మృచ్ఛ్రాపయ గిరౌ భారం హరన్నివ అథాస్యై మధ్యమేధతాంగ సీతే వాతే పునన్నివ. పదార్థము, ఓ రాజా, గిరౌ పర్వతము పైకి భారమును హరన్నివ లేవనెత్తుచున్నట్లు ఏనాం ఈ రాజ్యలక్ష్మిని రాజకోశమును ఊర్ధ్వాం అభివృద్ధి దిశకు తీసుకువెళ్ళు. ఉత్ శ్రాపయ అంటే అచ్చట స్థాపించము. అథ తదుపరి అస్యై ప్రజల నుండి సుంక రూపముగా వచ్చిన డబ్బును శీతే చల్లని వాతే గాలిలో పునన్ ధనం ఇవ పునన్నివ ధాన్యము నుండి పొట్టును విడదీసినట్లు విడదీసి ఏధతాం ఎదుగుముగాక. ఇది ఈ మంత్రం యొక్క పదార్థము. ఇప్పుడు దీని భావార్థము. ఎట్లు పర్వతారోహులు వారి పతాకమును శిఖరాగ్రముపై నాటిన విధముగా రాజులు రాజకోశమును జాగ్రత్తగా భద్రపరచవలను. రాజకోశం అంటే ధనాగారం. ఈ ధనం అనేది రాజు స్వయంగా సంపాదించిన ధనము కాదు, అతను కష్టపడి సంపాదించింది కాదు. ప్రజలు కష్టపడి ఆ ధనములో కొంత భాగమును రాజు కోశాగారానికి ఇచ్చేవాళ్ళు పన్నుల రూపంలో. దానిని ఏం చేయాలి రాజులు? ఏమంటున్నారు? సద్వినియోగం చేయాలనే ఉద్దేశం ఇక్కడ పరమాత్మ చెప్తున్నాడు. ప్రజల యొక్క కష్టార్జితము పన్ను రూపంలో చేరినప్పుడు, పాలకులు చేరినప్పుడు దాన్ని దుర్వినియోగం చేయకూడదు. ఎలాగంటే పర్వతాల్లో అధిరోహించే వాళ్ళు ఎంత కష్టపడి అనుకున్న స్థానానికి చేరుతారో అంత జాగ్రత్తగా దాన్ని భద్రపరచు అని చెప్తున్నారు. జాగ్రత్తగా భద్రపరచవలను. ఇది ఉపమానం తీసుకొని, ఇంతే కాకుండా ప్రజల కష్టార్జిత సుంకమును, సుంకం అంటే పన్నులు, ట్యాక్సెస్ మనకు తెలుసు, న్యాయ విచారణ గావించి ప్రజల నుండి దేశహితము కొరకు గ్రహించవలను. అది ప్రజల యొక్క కష్టార్జితము ఈ కట్టే పన్ను అన్న విషయం పాలకులు గుర్తించాలి. దాన్ని ఉచితాలుగా పంచిపెట్టడం వలన ఎంతో దుర్వినియోగం కాకుండా ఆ ఉచితాల రూపంలో తిని పడుకుంటున్నారు, సోమలుగా తయారవుతున్నారు, ప్రజల్ని పాడు చేస్తున్నారు. ఈ ఉచితాలు ఇవ్వటానికి యొక్క వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే వాళ్ళని ఆ మోహంలో పడేసి ఆ ఓట్లు వేయించుకోవడం కోసం తప్ప మరొకటి ఏమీ కాదు. ఈ ప్రజా సంక్షేమము కాదు ఉచితం అనేది. కాబట్టి ఇక్కడ పరమాత్మే చెప్తున్నాడు పాలకుల గురించి, పన్నుల గురించి వేద మంత్రంలో ఇవ్వబడింది. రాష్ట్రానికి రాజ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి అంటే ఈ ధనం. రాజ్యానికి లక్ష్మి ధనమే కదా. ధనం లేకపోతే సామాజిక కార్యక్రమం ఎలా అవుతాయి? అవ్వు. కాబట్టి ఈ ధనాన్ని సద్వినియోగం చేయండి. చేసే ముందు ఏమంటున్నారు? ప్రజల కష్టార్జితం కాబట్టి ప్రజల యొక్క తీర్పు కావాలి, తీర్పు తీసుకోవాలి పాలకుడు. అయ్యా, మీరు ఇచ్చిన ధనం ఇన్ని కోట్లు వచ్చింది, ఈ కోట్లతో ఏ ఏ కార్యక్రమాలు చేయాలో మీరే చెప్పండి. ప్రజల తీర్పు తీసుకోవాలి. తీర్పు తీసుకొని ఏమేం కార్యక్రమాలు కావాలి, మీకు ఏం చేయాలని తెలుసుకున్న తర్వాత ఆ రకంగా విచారణ, న్యాయ విచారణ గావించి ప్రజల నుండి దేశము హితము కొరకు గ్రహించాలి ఆ పన్నును అని చెప్తున్నారు పరమాత్మ. ఇది జరిగిన రోజున దేశంలో సుభిక్షంగా ఉంటుంది, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య సయోధ్య కుదురుతుంది. అటువంటి ప్రజలున్న దేశం, అటువంటి పాలకులున్న దేశము వైదిక సామ్రాజ్యం అనబడుతుంది. ఆ రోజున ఉందని చెప్తున్నారు. ఇప్పుడు ఈ రోజు అది లేకపోవటం దౌర్భాగ్యం. ఇప్పటికైనా సరే మేధావులు వేదాల్లో చెప్పబడినటువంటిది, అలాగే మనువు చెప్పబడిన ధర్మాన్ని, అలాగే చాణక్యుడు చెప్పినటువంటి నీతి వాక్యాన్ని, ఆర్థిక వ్యవస్థని తీసుకొని వైదిక రాజ్య సామ్రాజ్యం కోసం అందరూ కోరుకోవాలి. పాలకులు అలా పరిపాలన చేస్తున్న అందరూ సుఖంగా జీవిస్తారు, సుపరిపాలన అవుతుంది, వైదిక పరిపాలన రావాలి అని మనము ఆశిస్తాము.
అది అది సుపరిపాలన అవుతుంది.
ఓమితిశం.
ఓ.